అనేటి ప్రతి ప్రాణికి జీవించడానికి అత్యవసరమైన వనరు. మరి మనకు ఇదివరకు అది ఫ్రీగా లభించేది, ఉచిత వనరు. సహజంగా లభించే ఈ వనరు మనందరికీ ఉచితంగా లభించేది. కానీ ప్రస్తుత కాలంలో అది ఆర్థిక వనరుగా మారిపోయింది. మరి ఇలాంటి తరుణంలో మనం నీటిని చాలా పొదుపుగా వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. నీరు ఉపయోగిస్తున్నామంటే ఎంతవరకు ఉపయోగిస్తున్నాం, ఎంత మేరకు అవసరమో అంతే వినియోగించుకోవాలి. మన ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి మనం ఇష్టం వచ్చినంతగా నీటిని వృధా చేయకూడదు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే సహజంగా సహజ వనరైన ఈ నీరు వృధాగా పోయి భవిష్యత్ తరాలకు అందే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే భూగర్భ జలాలు అంతరించిపోతున్న ప్రస్తుత తరుణంలో నీటిని చాలా తక్కువగా వినియోగించి కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజంలో ఉన్న మనందరిపైన ఉంది. మరి మనం భోజనం చేసి తర్వాత చేయి కడుక్కోవడానికి, ఒక ప్లేట్ కడుక్కోవడానికి ఎంత నీరు అవసరమో అంతవరకే మనం ఉపయోగించాలి. అంతేకాని మన ఇంట్లో నీళ్ళే కదా అని మన ఇష్టం వచ్చినట్లు వృధా చేయకూడదు. అలా చేయడం వల్ల మన పిల్లలు కూడా మనల్ని చూసి పొదుపు అనేది నేర్చుకోకుండా అతిగా వినియోగించడం చేస్తారు. అలా చేయడం వల్ల నీటి యొక్క విలువ తెలియకుండా పోతుంది. కాబట్టి మన పిల్లలందరికీ అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నీటిని మనం కాపాడుకోవాలి. అప్పుడే మనం బాధ్యత గల పౌరులుగా ఈ సమాజంలో జీవించగలుగుతాము. అందరికీ ఆదర్శంగా ఉండేలాగా మనం ఉండాలి. అంతేకాని ప్రస్తుత సమాజంలో బోరుబావుల వినియోగం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల ప్రతి ఇంట్లో కూడా అధికంగా నీటిని వినియోగిస్తున్నారు. అలా వినియోగించడం మంచి తరుణం కాదు. నీటిని ప్రతి ఒక్కరూ కూడా చాలా పొదుపుగా వాడుకోవాలి. ప్రతి ఇంట్లో కూడా గచ్చు చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే వర్షం పడ్డప్పుడు పడ్డ నీళ్ళన్నీ కూడా కాలువలుగా ప్రవహించి వెళ్ళి దూరంగా మురుగు కాలువలలో చేరడం జరుగుతుంది. దానివల్ల మన పరిసర ప్రాంతాల్లో నీరు నిల్వ అనేది లేకుండా, నీరు భూమిలోకి ఇంకిపోకుండా ఉండడం వల్ల మన బోరు బావులలో నీరు కూడా ఎండాకాలం రావడంతో ఇంకిపోవడం ప్రారంభిస్తుంది. కాబట్టి మనం ప్రతి గృహంలో కూడా నీటి గుంటలను ఏర్పాటు చేసుకోవాలి. ఈ నీటి గుంతల వల్ల ఏమవుతుందంటే వర్షం ద్వారా వచ్చిన నీళ్లు, మనం వృధాగా పోసిన నీళ్ళన్నీ కూడా భూమిలోకి ఇంకిపోయి మన బోరు బావుల్లో నీళ్లు ఉండేలాగా చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా నీటిని చాలా తక్కువగా వినియోగించుకోవాలి. భవిష్యత్ తరాలకు మనం నీటిని అందించాలి. ఎక్కడికైనా పోయినప్పుడు నీరు మనం ఏ ఇంటికి వెళ్ళినా కూడా మంచినీళ్ళు అడగగానే ఇచ్చే పరిస్థితి ఉండేది. కానీ ప్రస్తుత రోజులలో అందరూ కూడా నీటిని కొనుక్కుంటున్నారు కాబట్టి నీరు ఎవరు ఇచ్చే పరిస్థితి లేదు. మనం బాటిల్లో నీళ్లు కొనుక్కొని తాగాల్సిందే. మరి ఎన్ని బాటిళ్ళను కొనుక్కొని తాగుతాము? కాబట్టి నీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. నీరును ఎలా ఉపయోగించాలి, ఎంతవరకు ఉపయోగించాలి, సమాజంలో మనకున్న బాధ్యత ఏంటి, ఇలాంటి ఇత్యాది విషయాలన్నీ కూడా మన పిల్లలందరికీ కూడా మనమే నేర్పించాలి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe, like and share it. జై భీమ్.